హలో అండి, welcome back to Venus kitchen. కేవలం రెండు మూడు స్పూన్ల నెయ్యితోనే కోవా ఉపయోగించకుండా, ఎటువంటి ఫుడ్ కలర్స్ వేయకుండా చూడటానికి మంచి రంగులో ఉండి అలాగే చక్కటి రుచి కలిగిన హోటల్స్ అలాగే రెస్టారెంట్స్లో సర్వ్ చేసేలాంటి క్యారెట్ హల్వాను ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూద్దామండి. ఎంతో రుచిగా ఉండే ఈ క్యారెట్ హల్వాను ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ హల్వా క్యారెట్ని తీసుకున్నానండి. వీటిని రెడ్ క్యారెట్స్ అని కూడా అంటారు. ఈ క్యారెట్తో అయినా చేసుకోవచ్చు, లేదా మనకి రెగ్యులర్గా దొరికే క్యారెట్స్తో అయినా చేసుకోవచ్చు. ఏ క్యారెట్స్తో చేసినా రుచిలో పెద్దగా మార్పేమీ ఉండదు, కానీ ఈ క్యారెట్స్తో చేసినట్లయితే హల్వా రంగు చాలా బాగుంటుంది. ఈ క్యారెట్లను పీల్ ఆఫ్ చేసుకుని శుభ్రంగా కడిగి తురుముకుని తీసుకోవాలి. గ్రేటర్తో అయినా తురుముకుని తీసుకోవచ్చు, లేదంటే క్యారెట్ను ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో కొద్దిగా నెయ్యి పాలు వేసుకుని ఉడికించుకుని మ్యాష్ చేసుకుని అయినా తీసుకోవచ్చు. నేనైతే మిక్సీలో ఉన్న గ్రేటర్ మిషన్ తోటి ఇలా తురుముకుని తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకుని రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. నేను జీడిపప్పు, బాదం పప్పులు, పిస్తా పప్పులను ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున తీసుకున్నాను. వాటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నట్లయితే అన్నీ కూడా సమానంగా ఫ్రై అవుతాయి. ఇలా కొద్దిగా రంగు మారిన తర్వాత వీటిని నెయ్యిలో నుంచి సెపరేట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన నెయ్యిలోకి నాలుగు కప్పుల వరకు క్యారెట్ తురుమును వేసుకోవాలి. క్యారెట్ తురుముకున్న తర్వాత ఇలా కప్పుతో కొలుచుకుని తర్వాత అన్ని మెజర్మెంట్స్ని ఒకే కప్పుతో కొలిచి తీసుకున్నట్లయితే హల్వా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ క్యారెట్ తురుముని లో ఫ్లేమ్లో నాలుగు లేదా ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి, అప్పుడే క్యారెట్ రంగు మారకుండా ఉంటుంది. నాలుగైదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే క్యారెట్ పచ్చివాసన పోతుందండి. ఇప్పుడు ఇందులోకి పాలను వేసుకోవాలి. ఒక కప్పు క్యారెట్ తురుముకి అరకప్పు పాలు చొప్పున నాలుగు కప్పుల క్యారెట్ తురుముకి రెండు కప్పుల పాలను వేసుకోవాలి. నేను వేడి చేసి చల్లార్చిన పాలనే ఉపయోగిస్తానండి. ఈ రెసిపీ కోసం పచ్చి పాలనైనా సరే ఉపయోగించుకోవచ్చు. అలాగే నేను లో ఫ్యాట్ మిల్క్నే తీసుకున్నాను. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా లో ఫ్యాట్ మిల్క్నైనా సరే తీసుకోవచ్చు. ఏది తీసుకున్నా సరే కోవాలా తయారవుతుంది. స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఈ పాలంతా కూడా దగ్గరగా అయిపోయేంత వరకు క్యారెట్ని పాలతోటే ఉడికించుకోవాలి. ఇలా పాలన్నీ కూడా దగ్గరగా అయిపోయిన తర్వాత ఒక కప్పు క్యారెట్ తురుముకి పావు కప్పు చొప్పున పంచదారను వేసుకోవాలి.
నాలుగు కప్పుల క్యారెట్ తురుముకి ఒక కప్పు దాకా పంచదార పడుతుందండి. నేను రెండు మూడు టేబుల్ స్పూన్లు తగ్గించి వేస్తున్నాను. స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఫుల్గా ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. పంచదార వేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకోండి. పంచదార కరిగేసరికి కన్సిస్టెన్సీ పలచబడుతుంది. పాలు వేసిన తర్వాత క్యారెట్ రంగు ఎలా అయితే మారిపోతుందో పంచదార వేసిన తర్వాత దగ్గర పొడి కొద్దీ కూడా మునుపటి క్యారెట్ రంగు వచ్చేస్తుందండి. ఈ Carrot halwa మంచి రంగులోకి రావాలంటే క్యారెట్ని ఫ్రై చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో, తర్వాత అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకున్నట్లయితే ఈ Carrot halwa మంచి రంగులోకి రావడమే కాకుండా ఇలా కోవా కూడా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి, ఒక స్పూన్ నెయ్యిని వేసుకుని కలుపుకోవాలి. నేను లో ఫ్యాట్ మిల్క్నే ఉపయోగించానండి. అయినప్పటికీ మీరు ఇక్కడ చూడొచ్చు, హల్వాలో కోవా చక్కగా ఏర్పడుతుంది. అలాగే హల్వా కూడా మంచి రంగులోకి వస్తుంది. హల్వా అంతా బాగా దగ్గరగా అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని అంతా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువ నెయ్యి వేయకపోయినా కూడా ఈ పద్ధతిలో చేసినట్లయితే రెస్టారెంట్స్లో, హోటల్స్లో సర్వ్ చేసేలాంటి క్యారెట్ హల్వాను మనమే ఇంట్లో చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో చేసిన Carrot halwa అయితే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయటే రెండు రోజుల వరకు నిలవ ఉంటుందండి. ఈసారి Carrot halwa చేసేటప్పుడు ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.